Audio Jungle.
కానీ ఒక పౌర సమాజ ప్రతినిధిగా లక్షలాది మంది అభిమానులు ఉన్నటువంటి ఒక సెలబ్రిటీగా, రాజకీయాన్ని మార్చాలని తపనపడుతున్న ఒక పౌరుడిగా ఆయన చొరవ తీసుకున్నారు, వారిని అభినందిస్తున్నాను. పెద్దలు పద్మనాభయ్య గారు, ఆయన చూస్తే మీకు అనుభవం కనిపిస్తుంది కానీ మీకు వయసు కనిపించకపోవచ్చు. ఆయన మా అందరికంటే కుర్రాళ్ళలాగా రేయింబవళ్ళు సొంతంగా టైప్ చేసి ప్రతి అధ్యయనం చేసి వారి బృందంతో పాటు ఐవైఆర్ కృష్ణారావు గారు, చంద్రశేఖర్ గారు చాలా లోతుగా అధ్యయనం చేసి శ్రమంతా పడ్డారు. పవన్ గారు చెప్పినట్టుగా మన ప్రజలకి మన వల్ల చిత్తశుద్ధితో కొంత మంచి జరిగితే బాగుంటుందనే ఉద్దేశంతో వారికి ధన్యవాదాలు. మూడోది, పవన్ గారు కొన్ని విషయాలు స్పష్టంగా చెప్పారు. అంచేత నేను రెండు మూడు అంశాలకు పరిమితం అవుతాను. మొట్టమొదటిది, ఖచ్చితంగా గణించదగ్గ లెక్కలు కొన్ని ఉన్నాయి. మాది తుది నివేదిక కాదు, ఎందుకంటే మా దగ్గర అసంపూర్ణమైన సమాచారం మాత్రమే ఉంది. ఇది వేగంగా కదలవలసిన బండి కాబట్టి మనం కోర్టుల్లాగానో లేకపోతే ఈ ప్రభుత్వాల్లాగానో నెలలో సంవత్సరాలు తీసుకుంటే పుణ్యకాలం కాస్త గడిచిపోయి ఇంకా నష్టం జరుగుతుంది. కాబట్టి పూర్ణ సమాచారం మా దగ్గర లేకున్నా ఉన్నంత మేరకు కనీసం పది రోజుల క్రితం కంటే ఇవాళ కాస్త స్పష్టత చాలా పెరిగింది. నూటికి నూరు రూపాయలు స్పష్టత రాదు, ఎందుకంటే సమాచారం అసంపూర్ణంగా ఉన్నప్పుడు పూర్తి అవగాహన రాదు మీకు. ఉన్నంత మేరకు ఈ స్పష్టతని సమాజానికి పంచిన అభిప్రా అవసరమైన అభిప్రాయంతో మీ ముందుకు వివరాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి గణించదగ్గ లెక్కల ప్రకారం, క్వాంటిఫై చేయగలిగినటువంటి అంశాల ప్రకారం కొన్ని ఉన్నాయి, ఎనిమిది అంశాలు, ఏడు అంశాలు. వాటి కింద ఎంత రాష్ట్రానికి హక్కు ఉన్నది, క్వాంటిఫై చేయలేనివి ఖచ్చితంగా హక్కు ఉన్నది కానీ ఎంత అన్నది నితమధ్యంగా తేలడం లేదు, అవి క్వాంటిఫై చేయాలి. మూడు, కొన్ని ఇతర అంశాలు చాలా క్లుప్తంగా ప్రస్తావిస్తాను. దాదాపు డెబ్భై ఐదు వేల కోట్ల రూపాయలు, డెబ్భై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఏడు అంశాల కింద ఎంత నితిమిద్ధంగా చెప్పే అవకాశం ఉన్న అంశాలు మాకు కనిపిస్తున్నాయి. కేంద్రం నుంచి మనకు రావలసినవి, వచ్చినవి కాకుండా డెబ్భై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఈనాటి వరకు ఇతమిద్ధంగా, అన్నీ కాదు ఇది మనం లెక్క తేల్చగలిగినటువంటి ఏడు అంశాల కింద.
అవి కాకుండా లెక్క మనకు హక్కుగా రావాల్సినవి, కానీ నిర్దిష్టంగా ఇంత అని వివిధ మనకు దగ్గర సమాచారం అసంపూర్ణంగా ఉంది కాబట్టి, లేకపోతే దీనికి ఇంకా ఆ ప్రక్రియ ప్రభుత్వాల నుంచి జరగలేదు కాబట్టి, కసరత్తు జరగలేదు కాబట్టి పూర్తిగా ఆ అంకెలు చెప్పలేం. అదేమిటో ఆ అంశాలు ప్రస్తావిస్తాం తర్వాత. ఏమిటి డెబ్బై నాలుగు వేల నలభై రెండు ఏమైనా కాకులు లెక్కల? వీలున్నంత మేరకు మాకు అందిన సమాచారం మేరకు చాలా చిత్తశుద్ధితో ప్రయత్నం చేశాం. రెవెన్యూ లోటు కేంద్రం వాదన, రాష్ట్రం వాదన మీకు తెలుసు, వాళ్ళు ఎంత ఇచ్చారు ఏమిటి ఎంత కొట్టారని చెప్పని.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.